ఏ సమయమున మీ ప్రభు వస్తాడో మీకు తెలియదు, ఏ గడియ వస్తాడో మీకు తెలియదు, ఏ దినం వస్తాడో మీకు తెలియదు. We never know which day, which time, which hour Jesus might come and knock the door. ఆయన వచ్చి మన తలుపు తట్టినప్పుడు ఏం చేయాలి అంటే మెలకువగా ఉండాలట. సో మెలకువగా ఉండటం అనేదే క్రైస్తవ్యానికి ఉన్నటువంటి మేజర్ ఉన్న ఆ గొప్ప లక్షణం అన్నమాట. ఎవరైతే నిద్రించుచున్నాడో, సోమరి అయి ఉన్నాడో, మెలకువగా లేడో అతడు ప్రభు యొక్క విందులో పాలిభాగస్తుడు కాలేడు. కునికి నిద్రించి సిద్ధపాటు లేకుండా ఉంటే ప్రభు వచ్చాడు, వచ్చిన తర్వాత పెండ్లి విందు ప్రారంభమవుతుంది, గదిలోకి వెళ్ళిపోతారు. సిద్ధపడిన వారందరూ, సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవారు, ఎదురు చూసి దివిటీలు వెలిగించుకున్నటువంటి వారు పెండ్లి విందులోనికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక ఈ కునికి నిద్రించిన సోమరులందరూ అప్పుడు లేస్తారు. లేచి, ప్రభువా ప్రభువా, మేము కూడా ఈ యొక్క పెండ్లి విందుకి ఆహ్వానం పొందాము అంటే, మరి మీ దగ్గర దివిటీలు లేవు, పెండ్లి వస్త్రం లేదు, ఎలాగ మీరు లోపలికి వస్తారని ఆ తలుపు వేయబడుతుందని గుర్తుంచుకోండి. సో క్రైస్తవ విశ్వాసము సమయమును సద్వినియోగం చేసుకోవటంలోనే ఆధారపడి ఉంది. కనుక ప్రభు మనకిచ్చినటువంటి సమయాన్ని మనం ఏం చేయకూడదు, పాడు చేయకూడదు. దేవునికి మనం లెక్క అప్పగించాల్సిన వారమై ఉన్నాం కనుక 365 రోజులు మీరు సరిగ్గా వాడితే అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో చూస్తారు. భయోత్పాతాలు సంభవిస్తాయి, సూచనలు వస్తాయి, ఆకాశమందు గొప్ప మార్పులు వస్తాయి, పంచభూతాల్లో అనేక రకాలైనటువంటి స్థితిగతుల్లో మార్పులు వస్తాయి. అయితే మీరు ఎలా ఉండమన్నాడు ఆయన? మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఇవన్నీ సంభవించినప్పుడు మీరు కంగారు పడవద్దు. అంతము వెంటనే రాదు. అంతము వరకు మీరు నమ్మకంగా ఉండాలి, మెలకువగా ఉండి మీరు ప్రార్థన. యేసుప్రభు వారు ముందే ఎందుకు చెప్పాడు వాళ్ళకి? Approaching, the day is approaching, the hour is approaching. ఆ గడియ దగ్గరకు వచ్చేస్తుందంట. దగ్గరికి వచ్చేస్తున్న కొలది ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇంకా తొందరగా మనల్ని మనం సిద్ధపరచుకుంటూ ఉండాలి. ఇంకా ఎక్కువగా ఫాస్ట్గా సిద్ధపడాలి. ఎందుకంటే ఆ సమయం ఇంకొంచెం ఉందన్నగా నెమ్మదిగా సిద్ధపడతాం. కానీ సమయం సమీపించేస్తున్న కొలది మన సిద్ధపాటులో కూడా వేగం కనపడాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈసారి వచ్చేప్పుడు ఆయన మహామహిమతో రాజులకు రాజు తెలియక ఆయన వచ్చిన తర్వాత మిస్ అయిపోతారు చాలామంది. ఆయన యొక్క రాకడ మిస్ అయిపోతారు. మిస్ అయిపోతే మిగిలేదేంటి? ఈ భూమి మీద ఏమన్నా ఉంటుందా? ఏముండదు. ఇక ఈ భూమి మీద విడవబడినటువంటి వారికి భయంకరమైన 7 సంవత్సరాలైన దేవుని మహా ఉగ్రతలో ఆ ఉగ్రతను చూడాల్సిన పరిస్థితి వస్తుంది. Once if you miss that hour and date, ఆ టైంని ఆ అవర్ని మీరు మిస్ అయినట్లయితే it is going to be a catastrophe. అది చాలా భయంకరమైనటువంటి విపత్తుగా జీవితంలో మిగల్చబడుతుంది. అందుకనే దేవుని వాక్యం ఏమంటుందంటే, ఆ కాలములను సమయములను గురించి నేను మీకు రాయాల్సిన అవసరము లేదు అంటున్నాడు. అంటే మీకు ఆ నాలెడ్జ్ ఉంది.
2025 అందరికీ చీకటిగా ఉండే ఉండే, ఎవరికి ఏం అర్థం కాకుండా కన్ఫ్యూజన్ లోకంలో ఉంటుంది. దేశం మీదకి దేశము, రాజ్యముల మీదకి రాజ్యములు, కరువులు, భూకంపాలు, విపత్తులు, వినాశనాలు. You will see many thing, panic events ప్రపంచంలో జరుగుతూనే ఉంటాయి. బట్ మీరు కలవరపడరు. ఎందుకనగా మీ చేతిలో ఏమున్నది? దీపం ఉంది. You have a guide. Hallelujah. Trouble not your heart. మీ హృదయాలు కలవరపడనివ్వద్దు. సో 2025 ఎలా ఉంటుంది అంటే చాలామంది చాలా చెప్తారు. నేనేమంటానంటే భయంకరంగానే ఉంటుంది. దాని లక్షణం ఏది? సీజన్లో ఏ సీజన్లో ఏ కాయలు కాయాలో అవే వస్తాయి. కానీ మన చేతిలో మాత్రం ఉంది. ఏంటది? వెలుగు. స్తోత్రం చేయలేదా? వాక్యం మన చేతిలో ఉంటే కలవరపడం, వాక్యం మన చేతిలో ఉంటే కంగారు పడం, వాక్యం మన చేతిలో ఉంటే చీకటి గల దీపం మన చేతిలో ఉంది కనుక స్థిరమైన వాక్యాన్ని పట్టుకుని యేసును ఎరిగిన వారమై యుద్ధోపకరణాలు మనం ధరించుకుంటే తెల్లవారే గడి వచ్చినప్పుడు యేసయ్య రాగానే ఆయన ఎదుర్కొనటానికి మనం సిద్ధంగా ఉంటాం. సో 2025 నిద్రపోయే సంవత్సరం కాదు. చెప్పండి ఏంటండి? మరి ఏం చేయాలి ఇప్పుడు? చాలా నిద్రపోయారు. It's time to wake up. Wake up call వచ్చేసింది. అలారం మోగుతుంది ఓ పక్క నుండి. గుర్తులన్నీ కనబడుతున్నాయి. కోటి సీజన్ ఎలాంటిదని మనకు అర్థం అవుతుంది. Nature and character of the time అర్థం అవుతుంది. క్వాలిటీ ఆఫ్ టైం అర్థం అవుతుంది. మరి ఇట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? క్వాలిటీ ఆఫ్ the time చూసి క్వాంటిటీ ఆఫ్ the టైంను మనం మేనేజ్ చేయాలి. అంటే సమయం యొక్క గుణాన్ని బట్టి ఇప్పుడు మనం లెక్కించుకునే సమయాన్ని, టైంను కూడా మేనేజ్ చేయాలి. సీజన్ ప్రకారాన్ని బట్టి టైం మేనేజ్మెంట్ ఉంటుంది. చెప్పండి, సీజన్ బట్టి. ఎందుకంటే చలి మెలకువగా ఉండి ప్రార్థించే సంవత్సరం ఇది. ఏ దినమున ఏ సమయమున ప్రభు రాకడ సంభవిస్తుందో తెలియదు కనుక కాలములను సమయములను ఎరిగిన వారై మీరు ఉండండి అని చెప్పి లేఖనం చెప్పిన మాటను మనం మన జీవితంలో నిజంగా మనం కలిగి ఉందాం.